ఓం శాంతి. 12-10-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్ 17-3-2007. శ్రేష్ఠ వృత్తి ద్వారా శక్తిశాలి వైబ్రేషన్లు మరియు వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థం చేయండి. ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు పొందండి. ఈరోజు ప్రేమ మరియు శక్తి సాగరుడైన బాప్దాదా తన స్నేహి అల్లారు ముద్దు పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలందరూ కూడా దూర దూరాల నుండి స్నేహానికి ఆకర్షింపబడి మిలనం చేసేందుకు వచ్చి చేరుకున్నారు. సన్ముఖంలో ఇక్కడ కూర్చున్న, దేశ విదేశాలలో కూర్చొని ఉన్న అందరూ స్నేహ మిలనాన్ని జరుపుకుంటూ ఉన్నారు. బాప్దాదా నలువైపులా ఉన్న సర్వ స్నేహి సర్వ సహయోగి సాథి పిల్లలను చూసి హర్షిస్తూ ఉన్నారు. బాప్దాదా చూస్తున్నారు, ఇప్పుడు త్వర త్వరగా తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అని ఒకే సంకల్పమే చాలామంది పిల్లల మనసులో ఉంది. తండ్రి అంటున్నారు, పిల్లలందరి ఉత్సాహం చాలా బాగుంది, కానీ మొదట స్వయాన్ని మిమ్మల్ని తండ్రి సమానం సంపన్నంగా సంపూర్ణంగా ప్రత్యక్షం చేసుకున్నప్పుడే తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. ప్రత్యక్షత ఎప్పుడు జరుగుతుంది అని పిల్లలు తండ్రిని అడుగుతారు. కానీ తండ్రి పిల్లలను ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడు స్వయాన్ని తండ్రి సమానంగా ప్రత్యక్షం చేసుకుంటారు? మీరు సంపన్నంగా తయారయ్యే తేదీని ఫిక్స్ చేసుకున్నారా? ఏదైనా ప్రోగ్రాం కోసం ఒక సంవత్సరం ముందే తేదీ ఫిక్స్ చేయబడుతుంది అని విదేశీయులు అంటారు. మరి స్వయం తండ్రి సమానంగా అయ్యేందుకు పరస్పరంలో మీటింగ్ చేసి తేదీని నిర్ణయించారా? బాప్దాదా చూస్తూ ఉన్నారు, ఈ రోజుల్లో ప్రతి వర్గం వారు చాలా మీటింగ్స్ చేస్తున్నారు. డబల్ విదేశీయుల మీటింగ్ను కూడా బాప్దాదా విన్నారు, చాలా బాగా అనిపించింది. అన్ని మీటింగ్లు బాప్దాదా వద్దకైతే చేరుకునేస్తాయి కనుక బాప్దాదా అడుగుతున్నారు, దీని తేదీని నిర్ణయించారా? ఈ తేదీని డ్రామా నిర్ణయిస్తుందా లేక మీరు నిర్ణయిస్తారా? ఎవరు నిర్ణయిస్తారు? లక్ష్యమైతే మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. లక్ష్యమైతే చాలా బాగుంది, చాలా గొప్పది పెట్టుకున్నారు కూడా. కానీ ఇప్పుడు కేవలం ఎలాంటి లక్ష్యం పెట్టుకున్నారు, ఆ శ్రేష్టమైన లక్ష్యం అనుసారంగా లక్షణాలను కూడా సమానంగా చేసుకోవాలి. తండ్రి సమానంగా అయ్యే లక్ష్యం. ఇప్పుడు లక్ష్యము మరియు లక్షణాలలో తేడా ఉంది. ఎప్పుడైతే లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా అవుతాయో అప్పుడు లక్ష్యం ప్రాక్టికల్లోకి వచ్చేస్తుంది. పిల్లలందరూ అమృతవేళ బాబా మిలనం చేసేటప్పుడు చాలా మంచి సంకల్పాలు చేస్తారు.
బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరి ఆత్మిక సంభాషణ వింటారు. చాలా సుందరమైన మాటలు మాట్లాడతారు. పురుషార్థం కూడా చాలా బాగా చేస్తున్నారు. కానీ పురుషార్థంలో ఒక విషయంలో తీవ్రత ఉండాలి. పురుషార్థం ఉంది కానీ తీవ్ర పురుషార్థం ఉండాలి. తీవ్రత యొక్క దృఢత్వాన్ని ఇప్పుడు అదనంగా చేర్చాలి. ఇప్పుడు సమయానుసారంగా పిల్లలు ప్రతి ఒక్కరూ తీవ్ర పురుషార్థులుగా అవ్వాలి అనే ఆశ బాప్దాదాకు ఉంది. అందరూ నంబర్ వారుగా ఉన్నారు అని బాప్దాదాకు తెలుసు. కానీ నంబర్ వార్లో కూడా తీవ్ర పురుషార్థులుగా సదా ఉండాలి. ఇప్పుడు ఈ ఆవశ్యకత ఉంది. సమయము సంపన్నత వైపు తీవ్రంగా వెళ్తోంది. ఇప్పుడు పిల్లలందరూ తండ్రి సమానంగా అవ్వాల్సిందే. ఇది కూడా నిశ్చితమయ్యే ఉంది. కానీ కేవలం ఇందులో తీవ్రత కావాలి. నేను సదా తీవ్ర పురుషార్థిగా ఉన్నానా అని ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే పురుషార్థంలో పరీక్షలైతే చాలా వస్తాయి మరియు రావాల్సిందే. కానీ తీవ్ర పురుషార్థులకు పరీక్షలో పాస్ అవ్వడం అనేది ఎంత నిశ్చితం అంటే వారు పాస్ అయిపోయే ఉన్నారు అన్నట్లు పాస్ అయిపోతారు. అవ్వాల్సిందే, అయ్యే ఉన్నారు, ఇది నిశ్చితం. సేవ కూడా అందరూ చాలా అభిరుచితో చేస్తున్నారు. కానీ బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు, వర్తమాన సమయం అనుసారంగా ఒకే సమయంలో మనస, వాచ మరియు కర్మణ అనగా ముఖము మరియు నడవడిక ద్వారా కర్మణ అంటే మూడు ప్రకారాల సేవలు జరగాలి. మనస్సు ద్వారా అనుభవం చేయించాలి, వాచ ద్వారా జ్ఞాన ఖజానాను పరిచయం చేయించాలి, ముఖము లేక నడవడిక ద్వారా సంపూర్ణ యోగి జీవితం యొక్క ప్రాక్టికల్ రూపాన్ని అనుభవం చేయించాలి. ఈ మూడు సేవలు ఒకే సమయంలో చేయాలి, వేరువేరుగా కాదు. సమయం తక్కువగా ఉంది. ఇప్పుడు ఇంకా చేయాల్సిన సేవ ఎక్కువగా ఉంది. సేవకు అన్నిటికంటే సహజ సాధనం వృత్తి ద్వారా వైబ్రేషన్లను ఉత్పన్నం చేయటం మరియు వైబ్రేషన్ల ద్వారా వాయుమండలాన్ని తయారు చేయడం. ఎందుకంటే వృత్తి అనేది అన్నిటికంటే తీక్షణమైన సాధనం. ఎలాగైతే సైన్స్ వారి రాకెట్ వేగంగా వెళ్తుందో అలా మీ ఆత్మిక శుభ భావన, శుభకామన కలిగిన వృత్తి అనేది దృష్టి మరియు సృష్టినే మార్చేస్తుంది. ఒకే స్థానంలో కూర్చొని కూడా వృత్తి ద్వారా సేవ చేయగలరు. విన్న విషయాలను మర్చిపోవచ్చు, కానీ వాయుమండలం ద్వారా కలిగిన అనుభవాన్ని మర్చిపోలేరు. ఉదాహరణకు మధువనంలో బ్రహ్మబాబా యొక్క కర్మ భూమి, యోగ భూమి, చరిత్ర భూమి యొక్క వాయుమండలం ఉంది అని అనుభవం చేశారు కదా.
ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే ఆ వాయుమండలాన్ని అనుభవం చేస్తారో వారు దానిని మర్చిపోలేరు. వాయుమండలం యొక్క అనుభవం మనసులో ముద్ర పడిపోతుంది. వాచా ద్వారా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అయితే చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమ శ్రేష్ఠాత్మిక వృత్తి ద్వారా, వైబ్రేషన్ల ద్వారా వాయుమండలాన్ని తయారు చేయాలి. కానీ ఎప్పుడైతే మీ హృదయంలో, మనస్సులో ఎవరి పట్ల కూడా వ్యతిరేక వృత్తి యొక్క వైబ్రేషన్లు ఉండవో అప్పుడే మీ వృత్తి ఆత్మికంగా మరియు శక్తిశాలిగా ఉంటుంది. మీ మనస్సు వృత్తి సదా స్వచ్ఛంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆత్మ పట్లనైనా ఒకవేళ ఏదైనా వ్యర్థమైన వృత్తి కానీ, జ్ఞానం లెక్కతో నెగిటివ్ వృత్తి కానీ ఉన్నట్లయితే, నెగిటివ్ అనగా చెత్త కనుక ఒకవేళ మనస్సులో చెత్త ఉంటే శుభ వృత్తి ద్వారా సేవ చెయ్యలేరు. కనుక నా మనస్సు వృత్తి శుభంగా ఆత్మికంగా ఉందా అని మొదట మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. మీ శుభ భావన, శుభకామన ద్వారా నెగిటివ్ వృత్తిని కూడా పాజిటివ్లోకి మార్చుకోగలరు. ఎందుకంటే నెగిటివ్ వృత్తి ఉంటే మీ మనస్సు అలజడి అవుతుంది, వ్యర్థ సంకల్పాలు నడుస్తాయి. కనుక నా మనస్సులో ఏ గడబిడ లేదు కదా అని మొదట స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నంబర్ వారుగా అయితే ఉన్నారు, మంచి వారు కూడా ఉన్నారు, వారితో పాటు గడబిడ కలవారు కూడా ఉన్నారు. వీరు ఇలాంటి వారు అని అర్థం చేసుకుంటారు, అది మంచిదే. తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా అర్థం చేసుకోవాలి, కానీ మనస్సులో పెట్టుకోకూడదు. అర్థం చేసుకోవడం, జ్ఞానవంతులుగా అవ్వడం మంచిదే. తప్పును తప్పు అని అంటారు కదా చాలామంది పిల్లలు బాబాతో, బాబా వీరు ఎలాంటి వారు మీకు తెలియదు, మీరు చూస్తే మీకే తెలుస్తుంది అని అంటారు. బాబా అంగీకరిస్తున్నారు, మీరు చెప్పకముందే వారు అలాంటి వారు అని బాబాకు తెలుసు. కానీ అలాంటి విషయాలను మీ మనస్సులో, మీ వృత్తిలో పెట్టుకోవడం ద్వారా మీరు స్వయం కూడా అలజడి అవుతున్నారు. ఎవరిని గురించైనా సరే, ఏదైనా సరే చెడు విషయాలు మనస్సులో, హృదయంలో ఉంటే, ఎక్కడైతే చెడు ఉందో, వ్యర్థ సంకల్పాలు ఉన్నాయో వారు విశ్వ కళ్యాణకారులుగా ఎలా అవ్వగలరు? మీ అందరి కర్తవ్యం ఏమిటి? మేము లండన్ కళ్యాణకారులము, ఢిల్లీ కళ్యాణకారులము, యూపీ కళ్యాణకారులము అని మీ స్థానం పైన, అంటే అక్కడ సేవ చేసేవారు అలా ఎవరైనా అనుకుంటారా? పోనీ దేశానికి కాకపోయినా ఎక్కడ ఉంటున్నారో ఆ సెంటర్ యొక్క కళ్యాణకారుల?
మీ కర్తవ్యం గురించి మేము విశ్వ కళ్యాణకారులము అని అంటారు కదా, కనుక మీరందరూ ఎవ్వరు విశ్వ కళ్యాణకారులైనా అందరి అయితే అలా నిజంగా ఉంటే చేతులెత్తండి. విశ్వ కళ్యాణకారులైన మంచిది. మరి మనస్సులో ఎలాంటి చెడు కూడా లేదు కదా. అర్థం చేసుకోవడం వేరే విషయం, ఇది రైట్ ఇది రాంగ్ అని భలే అర్థం అవుతుంది, అర్థం చేసుకోండి. కానీ మనసులో కూర్చోబెట్టుకోకండి. మనస్సులో అదే వృత్తిని పెట్టుకోవడం ద్వారా దృష్టి మరియు సృష్టి కూడా మారిపోతుంది. బాప్దాదా మీకు హోంవర్క్ ఇచ్చారు. ఏమిచ్చారు? అందరూ చేయగలిగే అన్నిటికంటే సహజ పురుషార్థం. మాతలు కూడా చేయగలరు, వృద్ధులు కూడా చేయగలరు, యువకులు కూడా చేయగలరు, పిల్లలు కూడా చేయగలరు. దాని విధి పద్ధతి ఏమిటి అంటే కేవలం ఒకే పని చేయండి. మీరు ఎవరి సంపర్కంలోకి వచ్చినా, మీ దగ్గరికి ఎవరు వచ్చినా, లేదా మీరు ఎవరిని కలిసినా రోజంతా ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. వారు శాపం ఇచ్చినా మీరు ఆశీర్వాదాలని ఇవ్వండి. మీరు ఏమని కోర్సు చేయిస్తారు? నెగిటివ్ను పాజిటివ్లోకి మార్చుకోవాలి అని ఇతరులకు చెప్తారు కదా. ఆ సమయంలో మీ స్వయానికి కూడా అదే కోర్సును చేయించుకోండి. మీ ఛాలెంజ్ ఏమిటి? ప్రకృతిని కూడా తమో గుణి నుండి సతో గుణిగా చేయాల్సిందే అని ఛాలెంజ్ చేశారు కదా, చేశారా? ప్రకృతిని కూడా సతో ప్రధానంగా చేస్తాము అనే ఛాలెంజ్ అందరూ చేశారా? తయారు చేస్తారా? తల ఊపండి, చేతులు ఊపండి. ఇతరులను చూసి ఊపకండి, మనస్ఫూర్తిగా ఊపండి. ఎందుకంటే ఇప్పుడు సమయానుసారం వృత్తి ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థం చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వృత్తిలో కొద్దిగానైనా చెత్త ఉంటే, వ్యర్థం ఉంటే, నెగిటివ్ ఉంటే, అప్పుడు వృత్తి ద్వారా ఆ మనస్సు ద్వారానే వాయుమండలాన్ని ఎలా తయారు చేస్తారు? ప్రకృతి వరకు మీ వైబ్రేషన్లే వెళ్తాయి, మాటలైతే వెళ్ళవు, వైబ్రేషన్లు మాత్రమే వెళ్తాయి, మనసు సంకల్పాలు మాత్రమే. అయితే వృత్తి ద్వారా వైబ్రేషన్లు తయారవుతాయి, వైబ్రేషన్ల ద్వారా వాయుమండలం తయారవుతుంది. మనస్సు నుండి వైబ్రేషన్లు, ఆ వైబ్రేషన్ల ద్వారా వాతావరణం. మధువనంలో కూడా అందరూ ఒకే విధంగా అయితే లేరు, కానీ బ్రహ్మ బాబా మరియు అనన్య పిల్లల వృత్తి ద్వారా తీవ్ర పురుషార్థం ద్వారా వాయుమండలం తయారైంది. ఈరోజు మీ దాది గుర్తుకొస్తున్నారు. దాదిలో ఏ విశేషత చూశారు? ఎలా కంట్రోల్ చేశారు? ఎప్పుడూ ఎలాంటి వృత్తి కలిగిన వారి లోపాన్ని కూడా దాది తన మనస్సులో ఉంచుకోలేదు. అందరికీ ఉల్లాసాన్ని ఇప్పించారు. మీ జగదంబ తల్లి వాయుమండలాన్ని తయారు చేశారు. అన్నీ తెలిసినా కూడా తమ వృత్తిని శుభంగా ఉంచుకున్నారు.
ఆ వాయుమండలం యొక్క అనుభవాన్ని మీరందరూ చేసుకుంటూ ఉన్నారు. తండ్రిని అనుసరిస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరి విశేషతలను తెలుసుకొని ఆ విశేషతల మంచిని మీదిగా చేసుకోండి అని బాప్దాదా సదా చెప్తుంటారు. పిల్లలు, ప్రతి ఒక్కరిలోని విశేషతను గమనించండి. ఎవరైతే బాప్దాదాకు పిల్లలుగా అయ్యారో ఆ ఒక్కొక్కరిలో భలే వారు 3వ నంబర్ వారు అయినప్పటికీ డ్రామాలోని విశేషత ఏమంటే వారికి బాప్దాదా యొక్క వరదానం ఉంది. పిల్లలందరిలో 99 తప్పులు ఉన్నా కూడా ఒక విశేషత తప్పకుండా ఉంది. ఆ విశేషత ద్వారానే నా బాబా అని అనేందుకు హక్కుదారులుగా అయ్యారు. పరవశులుగా ఉన్నారు, వికారాలకు వశం అయ్యారు. కానీ తండ్రిపై తెగిపోని ప్రేమ ఉంది. అందువలన ఇప్పుడు సమయం యొక్క సమీపత అనుసారం తండ్రికి చెందిన ప్రతి స్థానంలో, గ్రామంలో కానీ, పెద్ద జోన్లో కానీ, సెంటర్లలో కానీ, ప్రతి స్థానంలో మరియు సాథీలలో శ్రేష్ఠ వృత్తి యొక్క వాయుమండలం అవసరం ఉంది. కేవలం ఒకే మాట గుర్తుంచుకోండి. ఒకవేళ ఎవరైనా శాపం ఇచ్చినా కూడా దానిని తీసుకునేవారు ఎవరు? ఇచ్చేవారు తీసుకునేవారు ఒక్కరే ఉంటారా లేక ఇద్దరు ఉంటారా? ఒకవేళ ఎవరైనా మీకు ఏదైనా చెడు వస్తువు ఇస్తే మీరేం చేస్తారు? మీ వద్ద ఉంచుకుంటారా లేక వాపసు ఇచ్చేస్తారా లేక పారేస్తారా? పారేస్తారా లేక అలమరలో సంభాళించి పెట్టుకుంటారా చెడును? కనుక మీ మనస్సులో జాగ్రత్త చేసి ఈ విషయాలను కూడా పెట్టుకోకండి. ఎందుకంటే మీ మనస్సు బాప్దాదాకు సింహాసనం. అందువలన ఒక మాటని ఇప్పుడే మనసులో పక్కాగా గుర్తుంచుకోండి, నోటితో కాదు మనసులో గుర్తుంచుకోండి. నేను ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఆశీర్వాదాలు ఇచ్చేది మన పని, తీసుకునేది ఇతరులు ఇస్తే మనం తీసుకుంటాం. వారు చెడు ఇచ్చినా మీరు మంచి తీసుకోండి, మంచి అనుకోండి. శాపం ఇచ్చినా మీరు ఆశీర్వాదాలు ఇవ్వాలి. మీరిచ్చే ఆశీర్వాదాలే మళ్ళీ మీకు ఆశీర్వాదాలుగా మీ దగ్గరకు వస్తాయి. ఒక చెవితో విని రెండవ చెవితో వదిలేయడం అనేది మీ పనా లేక ఇతరుల పనా? ఏ నెగిటివ్ విషయాన్నైనా మీ మనసులో ఉంచుకోవద్దు. ఒక చెవితో విని రెండవ చెవితో వదిలేయాలి. అప్పుడే విశ్వంలో ఆత్మలలో వృత్తి ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే సేవను తీవ్రగతిలో చేయగలరు. విశ్వ పరివర్తన చేయాలి కదా, మరేం గుర్తుంచుకుంటారు? మనసులో గుర్తుంచుకున్నారా? ఆశీర్వాదము అనే మాటను గుర్తుంచుకోండి, అంతే. ఎందుకంటే మీ జడ చిత్రాలు ఏమి ఇస్తున్నాయి? ఆశీర్వాదాలు ఇస్తున్నాయి కదా. మందిరాలకు వెళ్ళినప్పుడు ఏం అడుగుతారు? ఆశీర్వాదాలను అడుగుతారు కదా. ఆశీర్వాదాలు లభిస్తాయి కనుకనే ఆశీర్వాదాలు అడుగుతారు కదా. మీ జడ చిత్రాలు అంతిమ జన్మలో కూడా ఆశీర్వాదాలను ఇస్తున్నాయి.
వృత్తి ద్వారా వారి కోరికలను పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ విధంగా పదే పదే ఆశీర్వాదాలను ఇచ్చే వారిగా అయ్యారు కనుకనే మీ చిత్రాలు కూడా నేటి వరకు ఆశీర్వాదాలను ఇస్తున్నాయి. క్షమాసాగరుని పిల్లలు ఒకవేళ పరవశాత్మలను కొద్దిగా క్షమించేస్తే, క్షమాసాగరులే కదా, క్షమించేస్తే అది మంచిదే కదా. మరి మీరందరూ మాస్టర్ క్షమాసాగరులు అవునా కాదా? మాస్టర్ క్షమాసాగరులే కదా. మొదట నేను అని చెప్పండి, క్షమాసాగరు నేనే అని చెప్పండి. ఇందులో అర్జునుడిగా అవ్వండి మొదట చెప్పి. ఎలాంటి వాయుమండలం తయారు చేయాలి అంటే ఎవరు మీ ఎదురుగా వచ్చినా వారు ఎంతో కొంత స్నేహాన్ని తీసుకోవాలి, సహయోగాన్ని తీసుకోవాలి. మీ నుండి క్షమ అనుభవం చేయాలి, క్షమించారు వారు అని. ధైర్యాన్ని అనుభవం చేయాలి, సహయోగాన్ని అనగా మీ సహాయాన్ని అనుభవం చేయాలి, ఉమంగ్ ఉత్సాహాలను అనుభవం చేయాలి. ఇలా జరగగలదా? జరగగలదా? మొదటి వరుస వారు చెప్పండి, ఇలా జరుగుతుందా? చేతులెత్తండి. మొదట చేయాల్సి వస్తుంది. మరి అందరూ చేస్తారా? టీచర్లు చేస్తారా? మంచిది. అనేక చోట్ల నుండి పిల్లల ఈమెయిల్స్ మరియు లెటర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఎవరైతే లెటర్ వ్రాయకుండా సంకల్పం చేశారో వారి ప్రియ స్మృతులు కూడా బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. చాలా మధురాతి మధురమైన లెటర్స్ వ్రాస్తారు. ఎలాంటి లెటర్స్ వ్రాస్తారు అంటే వీరు ఉమంగ్ ఉత్సాహాల్లో ఎగురుతూనే ఉంటారు అని అనిపిస్తుంది. అయినప్పటికీ లెటర్స్ వ్రాయడం ద్వారా స్వయాన్ని బంధనంలో బంధించుకుంటారు. ఎందుకంటే ప్రతిజ్ఞ అయితే చేస్తారు కదా. కనుక నలువైపులా ఎవరు ఎక్కడి నుండి చూస్తున్నారో లేక వింటున్నారో వారందరికీ బాప్దాదా ఎదురుగా కూర్చున్న వారికంటే ముందుగానే ప్రియ స్మృతులను ఇస్తున్నారు. ఎందుకంటే బాప్దాదాకు తెలుసు ఒక్కో స్థానంలో ఒక్కో సమయం ఉంటుంది. మనకి ఇక్కడ పగలు ఉన్నప్పుడు అక్కడ రాత్రి, బాబా క్లాస్ చేసేటప్పుడు రాత్రి సమయంలో అక్కడ పగలు కూడా ఉంటుంది. ఒక్కొక్క సమయం ఉండొచ్చు, కానీ అందరూ చాలా ఉత్సాహంతో కూర్చున్నారు, స్మృతిలో వింటూ కూడా ఉన్నారు. మంచిది. తీవ్ర పురుషార్థం చేసి నంబర్ 1గా అవ్వాల్సిందే అని అందరూ సంకల్పం చేశారా? చేతులెత్తండి. మంచిది. ఇప్పుడు టీచర్లు చేతులు ఎత్తుతున్నారు. మొదటి వరుసలోని వారైతే నంబర్ 1గానే ఉన్నారు కదా. బాప్దాదా ఈ సూచన కూడా ఇచ్చారు. రోజంతా మధ్య మధ్యలో 5 నిమిషాలు లభించకపోయినా మీరు సమయం తీసుకోండి. ఆ సమయంలో మనసా ఎక్సర్సైజ్ చేయండి. అశరీరే అభ్యాసం, 5 స్వరూపాల అభ్యాసం, ఇలా ఎక్సర్సైజ్.
ఎందుకంటే నేటి ప్రపంచం ఎక్సర్సైజ్ల ప్రపంచంగా ఉంది. అలాగే మీరు మనస్సుకు 5 నిమిషాలైనా ఎక్సర్సైజ్ చేయండి. మనస్సును పరంధామంలోకి తీసుకువెళ్ళండి. సూక్ష్మవతనంలో ఫరిస్తా స్థితిని గుర్తు చేసుకోండి. తర్వాత దేవతా రూపాన్ని గుర్తు చేసుకోండి. బ్రాహ్మణ రూపాన్ని గుర్తు చేసుకోండి. ఫరిస్తా రూపాన్ని గుర్తు చేసుకోండి. మొత్తం ఎన్ని అయ్యాయి? 5 రూపాలు. కనుక 5 నిమిషాలలో 5 స్వరూపాల ఎక్సర్సైజ్ చేయండి. రోజంతటిలో నడుస్తూ తిరుగుతూ ఈ ఎక్సర్సైజ్ను చేయొచ్చు. దీనికోసం మైదానం అవసరం లేదు, పరుగు తీసే అవసరం లేదు, కుర్చీ కానీ సీటు కానీ మిషన్ కానీ అవసరం లేదు. ఇతర శారీరక ఎక్సర్సైజ్లు ఏవైతే అవసరమో అవి భలే చేస్తే చేయండి, వాటికి అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఈ మనస్సు డ్రిల్లు లేక ఎక్సర్సైజ్ మనస్సును సదా సంతోషంగా ఉంచుతుంది, ఉమంగ్ ఉత్సాహాలలో ఉంచుతుంది, ఎగిరే కళ యొక్క అనుభవాన్ని చేయిస్తుంది. కనుక ఇప్పుడిప్పుడే అందరూ ఈ డ్రిల్ చేయడం ప్రారంభించండి. పరంధామం నుండి దేవతా రూపం వరకు, ఫరిస్తా రూపం వరకు ఇలా చేయండి. బాప్దాదా స్వయం డ్రిల్ చేయించారు. నలువైపులా ఉన్న సదా తమ వృత్తి ద్వారా ఆత్మిక శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థులకు సదా తమ స్థానాన్ని మరియు స్థితిని శక్తిశాలి వైబ్రేషన్లలో అనుభవం చేయించే దృఢ సంకల్పం కలిగిన ఆత్మలకు సదా ఆశీర్వాదాలను ఇచ్చే మరియు ఆశీర్వాదాలను తీసుకునే దయా హృదయ ఆత్మలకు సదా స్వయానికి స్వయం ఎగిరే కళను అనుభవం చేయించే డబల్ లైట్ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: విశాల బుద్ధి ద్వారా సంఘటనా శక్తిని పెంచేటటువంటి సఫలతా స్వరూప భవ. సంఘటనా శక్తిని పెంచడమే బ్రాహ్మణ జీవితం యొక్క మొదటి శ్రేష్ఠ కర్తవ్యం. దీని కొరకు ఏదైనా విషయాన్ని ఎక్కువ మంది వెరిఫై చేసినప్పుడు, అనగా ధృవీకరించినప్పుడు, ఎక్కడ మెజారిటీ ఉన్నారో అక్కడ నేను కూడా ఉన్నాను, ఈ భావనయే సంఘటన శక్తిని పెంచుతుంది. మీరు అందరితో అడ్జస్ట్ అయిపోతారు, గ్రూపు పెరుగుతుంది. ఇందులో నా ఆలోచనే బాగుంది, నాదే కరెక్ట్ అని గొప్పలు పోకండి. భలే మీ ఆలోచన ఎంత బాగున్నప్పటికీ ఎక్కడైతే సంఘటన తెగిపోతుందో అక్కడ ఆ మంచి ఆలోచన కూడా సాధారణమైపోతుంది. ఆ సమయంలో మీ ఆలోచనను త్యాగం చేయాల్సి అంటే వదలాల్సి వచ్చిన ఆ త్యాగంలో కూడా భాగ్యం ఉంది. దీని ద్వారానే సఫలతా స్వరూపులుగా అవుతారు, సమీప సంబంధంలోకి వస్తారు. స్లోగన్: సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునేందుకు మనస్సు యొక్క ఏకాగ్రతను పెంచండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. సమయ ప్రమాణంగా ఇప్పుడు మనస మరియు వాచా సేవలు రెండింటినీ కలిపి చేయండి. కానీ వాచా సేవ చేయడం సులభం, నోటి ద్వారా జ్ఞానం ఇవ్వడం. మనస సేవలో అటెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అందువలన సర్వాత్మల పట్ల మనస్సులో శుభ భావన, శుభకామనల సంకల్పాలు ఉండాలి. మాటలలో మధురత, సంతుష్టత, సరళత యొక్క నవీనత ఉంటే సేవలో సహజంగా సఫలత లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.